మీ త్రాగునీరు మీకు ఎనర్జీ డ్రింక్ కాదని అర్థం చేసుకోండి. మీకు కావలసిందల్లా స్వచ్ఛమైన మరియు నూరు శాతం పరిశుభ్రమైన నీరు. BlueLife tulips red. BlueLife తన వినియోగదారులకు జీవితాల్లో స్వచ్ఛతను తిరిగి తీసుకురావడానికి సరసమైన ధరకు అత్యాధునిక టెక్నాలజీ వాటర్ ప్యూరిఫైయర్లను తీసుకువచ్చింది. సమర్పిస్తున్నాం భారతదేశంలో మొట్టమొదటి మరియు ఏకైక stainless-స్టీల్ water purifier విడదీసి శుభ్రం చేయగల ట్యాంక్తో తులిప్స్ రెడ్ సాంకేతికంగా ఉన్నతమైనది, నూరు శాతం స్వచ్ఛమైన మరియు పరిశుభ్రమైన నీటిని అందిస్తుంది. BlueLife tulips red water purifier storage tank three zero four grade నాన్కోరోసివ్ stainless స్టీల్తో తయారు చేయబడి శుద్ధి చేసిన నీటిని నూరు శాతం పరిశుభ్రంగా ఉంచుతుంది. అలాగే ద్వితీయ కాలుష్యాన్ని కూడా నివారిస్తుంది. BlueLife tulips red purifier నుండి వేరు చేయగలిగిన స్టెయిన్‌లెస్-స్టీల్ ట్యాంక్తో వస్తుంది. దీనిని తీసి శుభ్రం చేసి స్వచ్ఛమైన తాగునీటితో తిరిగి నింపవచ్చు. ఫిక్స్డ్ స్టోరేజ్ ప్యూరిఫైయర్లు కాలానుగుణంగా ట్యాంక్ను శుభ్రపరచడం కోసం అనువుగా ఉండవు. బ్లూలైఫ్ వాటర్ ప్యూరిఫైయర్లతో మీ తాగునీటిలోకి మైక్రోప్లాస్టిక్లు ప్రవేశించవు, ఎందుకంటే storage tank three zero four grade stainless స్టీల్తో తయారు చేయబడింది. డిజిటల్ ro టెక్నాలజీ యొక్క ప్రయోజనం ఏమిటంటే స్వచ్ఛమైన తాగునీటిని అందించడం, ఫిల్టర్ మీడియా యొక్క గరిష్ట స్థాయి వినియోగం, ప్యూరిఫైయర్ యొక్క జీవితాన్ని పెంచడం, నిర్వహణ ఖర్చును తగ్గించడం. Power on, purification on, tank full, inlet water లేకపోవడం మరియు ఫిల్టర్ మార్పు కోసం యూజర్ ఫ్రెండ్లీ సూచికలతో పాటుగా uv ఫెయిల్ అలారం కూడా కలిగి ఉంది. తొమ్మిది వేల లీటర్ల శుద్ధి చేసిన నీటి వినియోగం తరువాత ఫిల్టర్ మార్పు సూచిక మిమ్మల్ని ఫిల్టర్ మార్పు కోసం అప్రమత్తం చేస్తుంది. బ్లూలైఫ్ మీ తాగునీటిని అతిగా శుద్ధి చేయడాన్ని నమ్మదు. బ్లూలైఫ్ అత్యంత ఉన్నతమైన ఫిల్టర్ మీడియాను ఉపయోగిస్తుంది. శుద్ధీకరణ యొక్క ముఖ్యమైన దశల ద్వారా వడపోత ప్రక్రియను కలిగి ఉంది. బ్లూలైఫ్ తులిప్స్ రెడ్ ఒక సొగసైన వాటర్ ప్యూరిఫైయరు. వంటగదిలో గోడకు అమర్చేందుకు అనువైన డిజైన్, అల్యూమినియం ఎన్క్లోజర్, నిర్వహణ సులభం, అధునాతనమైన ప్యూరిఫైయర్ డిజైన్, మెయింటెనెన్స్ ఫ్రెండ్లీ, అతి తక్కువ సర్వీస్ ఖర్చు. మీ ఇంటీరియర్స్ కి తగిన రంగులలో లభ్యం. బ్లూలైఫ్ ప్యూరిఫైయర్ యొక్క విడిభాగాలు సరసమైన ధరలో అందుబాటులో ఉంటాయి. ఇన్స్టలేషన్ ఉచితం, ఒక సంవత్సరం వారంటీ. మీకు అందుబాటులో ఉన్న అన్ని వాటర్ ప్యూరిఫైయర్లలో మీకు ప్రయోజనకరమైన లక్షణాలను తనిఖీ చేయండి, నాణ్యతను అంచనా వేయండి, బ్లూలైఫ్తో సరిపోల్చండి మరియు మీ కుటుంబానికి బాగా సరిపోయేదాన్ని ఎంచుకోండి. భారతదేశంలో అందుబాటులో ఉన్న ఇతర నీటి ప్యూరిఫైయర్లతో పోలిస్తే బ్లూలైఫ్ అత్యుత్తమంగా నిలుస్తుందని మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.